మొదటిగా తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతులు స్తోత్రాలు సమర్పించుకుంటూ, చేరొచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు సమర్పించుకుంటూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు. మనము మత్తయి సువార్తను ఆలోచన చేసుకుంటూ వస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం వరకు మనము రావడం జరిగింది. ఇరవై ఐదో అధ్యాయాన్ని ఒక దినమందు ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము. ఈ యొక్క ఇరవై అధ్యాయంలో మూడు పేరాగ్రాఫ్లు ఉన్నాయి. ఆ మూడు పేరాగ్రాఫ్లను ఆలోచన చేసి మనం ఈ యొక్క అధ్యాయాన్ని ముగిద్దాం. ఇరవై నాలుగో అధ్యాయంలో దేవాలయ నాశనాన్ని గురించి ప్రభు యేసుక్రీస్తు మాట్లాడి ఆ దేవాలయ నాశనానికి ప్రభు రాకడ, మనిషి కుమారుని రాకడ గురించి ఆలోచన చేయడం జరిగింది. ఇరవై ఐదో అధ్యాయంలో పరలోక రాజ్యాన్ని పోలుస్తూ మాట్లాడుతున్నాడు. పరలోక రాజ్యాన్ని దేంతో పోలుస్తున్నాడు అనేసి అంటే మొదటి పేరాగ్రాఫ్లో ఇరవై ఐదో అధ్యాయము మొదటి పేరాగ్రాఫ్ మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఒక పేరాగ్రాఫ్. ఈ పేరాగ్రాఫ్లో బుద్ధిగల కన్యకలు మరియు బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. ఇరవై ఇరవై ఐదో అధ్యాయం మొదటి మొదటి వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఈ యొక్క పేరాగ్రాఫ్. ఈ యొక్క పేరాగ్రాఫ్లో పరలోక రాజ్యాన్ని బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలతో పోల్చి మాట్లాడుతున్నాడు.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు అది బయలుదేరిన పది మంది కన్యకలను.
పోలి ఉన్నది.
ఇక్కడ పరలోక రాజ్యము అనేసి దేనికి మాట్లాడుతున్నాడు అంటే పరలోక రాజ్యము అనే మత్తయి సువార్తలో వాడబడింది.
పరలోక రాజ్యం అని వాడబడిన మత్తయి సువార్తలో వ్రాయబడిన ప్రతి దగ్గర దేని గురించి అంటే సంఘం గురించి. సంఘాన్ని దేనితో పోలుస్తున్నాడు అంటే పరలోక రాజ్యంతో. పరలోక రాజ్యము పది మంది కన్యకలతో పది మంది కన్య కన్యకలతో పోలుస్తున్నాడు. పరలోక రాజ్యాన్ని పది మంది కన్యకలతో పోలుస్తున్నాడు. రెండవ వచనం, వీరిలో ఐదుగురు, ఈ పది మందిలో ఐదుగురునంట బుద్ధి గలవారు, ఇంకో ఐదుగురు ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు.
వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు.
ఐదుగురు బుద్ధి బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు.
బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు.
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోలేదు.
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకొని పోయి పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి.
పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునిగి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ
అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతన్ని ఎదుర్కొని రండి అను కే అను కేక వినబడెను.
ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొన రండి అని అను కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచి పరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోతున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి.
అప్పుడు ఆ కన్యకులందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యకులు మా దివిటీలు ఆరిపోచున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి.
అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్ము అమ్మువారి యొద్ద పోయి కొనుక్కునుడని చెప్పిరి.
అందుకు బుద్ధిగల కన్యకులు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుకొనుడని చెప్పి వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను.
వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో కూడా పెం కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయి అంతట తలుపు వేయబడెను.
అంతటా తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయుడని అడుగగా
ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయు తీయమని అడుగుగా అతడు మిమ్ము నెరగనని మీతో నిశ్చయంగా చెప్తున్నాను.
అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు కనుక మెలువకు మెలకువగా ఉండుడి.
ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు కనుక. అది మనము ఈ బుద్ధిగల కన్యకులు బుద్ధి లేని కన్యకుల ద్వారా నేర్చుకోవాల్సిన నీతి ఏమిటి అంటే, ఇక్కడ ఒక నీతిని నేర్పించాలని ఈ యొక్క ఉపమానాన్ని చెప్పడం జరిగింది. ఆ నీతి ఏమిటంటే సిద్ధపాటు లేదా మెలకువ. ఈ రెండు విషయాలు నేర్పించాలని బుద్ధి గల వారిని బుద్ధి లేని వారిని చూ.